బుజ్జి, ఎంతసేపు ఎక్కడున్నావు?
లైబ్రరీలో యాన్యువల్ డేకి ఇంకా 2 రోజులే ఉన్నాయి. ఈసారైనా నాటకంలో నటించమని నన్ను తెగ ఇబ్బంది పెడుతున్నారు. ఏం చేయను?
ఆగక్కడే, నోరుదు. అప్పుడైతే గోవింద చెప్పింది నిజమే అక్కయ్యా?
ఎరా, నిజమేనా?
రే బుజ్జి, నువ్వు సిగరెట్ కాల్చావా?
అయ్యో లేదు లేదు పిన్ని.
ఎంతలా అబద్ధం చెప్తున్నాడో చూడు. నా అంత ఎత్తేదిగావని ఊరుకుంటాననుకోకు, చావగొట్టి మూల కూర్చోబెడతాను, జాగ్రత్త.
మీ నాన్నతో చెప్తానుండు, హాస్టల్లో చేరిస్తే ఇంకా ఏమేం చేస్తావో.
రే, నువ్వే ఈ ఇంట్లో పెద్దవాడివి, నిన్ను చూసి వాళ్ళందరూ చెడిపోతారు, అది గుర్తుంచుకుని ప్రవర్తించు.
ఆ ఊళ్ళో ఉన్నప్పుడు లేని అలవాట్లన్నీ కూడా ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చిన తర్వాత కొత్తగా నేర్చుకుంటున్నాడేమో.
పో లోపలికి.
బుజ్జి, మంచోడు కదా, ఆ తీగ మీద ఉందే అది అందుకోవా?
ఏది?
అదిగో ఆ పువ్వులది పక్కన. కొంచెం తీసివ్వు నాన్నా, అవతల చాలా పనుంది. వెళుతూ రావడం లేదు, అటు తప్పుకు బుజ్జి.
కావాల్సినంత వెళ్తూరుంది, అయినా కూడా కనపడకపోతే కళ్ళజోడు తొడుక్కుంటే బెటరు.
నేను కళ్ళద్దాలు తొడుక్కుంటే ఎలా ఉంటాను?
ఎలా ఉంటావో చెప్పనా? స్కూల్లో టీచర్ ఏముంటుంది, అచ్చం అలా ఉంటావు.
అలాగా అండి?
అవునండి.
బుజ్జి, నన్ను పనిచేసుకొనివ్వా?
ఈ మిషన్ ఎలా తొక్కాలా అని నేర్చుకోవడానికి వచ్చాను. కుట్టు మిషన్ నేర్పమని ఎన్నిసార్లు అడిగినా నువ్వు అసలు పట్టించుకోవడం లేదుగా.
ఎందుకని? కుట్టు మిషన్ నేర్చుకుని టైలరింగ్ షాప్ పెట్టుకుంటావా?
ఎగతాళం చేయక్కర్లేదులే.
బుజ్జి, కలగంటున్నావా?
అబ్బే లేదు. చిన్నప్పుడు నేను ఏమవ్వాలని అనుకునేవానో తెలుసా? ఒక టైలర్ అవ్వాలని.
చిన్నప్పుడా? అప్పుడైతే ఇప్పుడు ఏమవ్వాలనుకుంటున్నావు?
నాకు భలే భయం వేసింది.
తినేసి నిద్రపో. బాలుడు దీర్ఘాలోచనలో ఉన్నాడు.
ఏం లేదు.
లేదు అంటేనే ఏదో ఉందని అర్థం.
అబ్బో, కనిపెట్టాడు పెద్ద. నీకెలా తెలుసు?
అయితే నన్ను చెప్పమంటావా?
ఏంటి
<laughs> నీ మనసులో ఉన్నదేమిటో నేను చెప్పనా?
చెప్పు చూద్దాం.
అంబా శాంభవి భైరవి పలుకో. నాలుక మీద నాట్యం ఆడే సత్యాన్ని చెబుతాను. ఒక అమ్మాయి గురించే గాని ఆలోచన చెప్పు. ఏయ్, నిజమే కదూ? నిజమైతే నిజమని చెప్పాలి, లేకపోతే దోషం అంటుకుంటుంది. ఎవరా పిల్ల?
ఉందిలే.
పిల్లకి పేరు ఊరు లేదా బాలక?
ఆ వివరాలు నీకెందుకు? ఒక పిల్ల అంతే.
పోనీ ఏదైనా ఒక ఆనవాలు?
చెప్పను.
సరే వద్దులే. తను ఎక్కడుంటుందో చెబుతావా?
ఇక్కడే ఈ ఊరే.
లేతదా లేక ముదురా?
కొంచెం ముదిరే.
అప్పుడైతే సమస్య క్లిష్టమైనదే, లొంగట్లేదు కదూ.
దారుంది, ఏం భయపడక్కర్లేదు.
నిజమా?
ఈశ్వర, దేనికైనా దారుంది.
ఏం దారి?
రా చెప్తాను.
ఏంటో చెప్పు.
చెప్తాగా రా. ఇదిగో వీడు కూడా ఇంతవరకు ఇలాంటి ఎన్నో ప్రేమ సమస్యల్లో దూరాడు, ఇరుక్కున్నాడు. అన్నిటికీ కూడా పరిష్కారం దొరికింది. అమ్మవారికి దండం పెట్టుకుని 10 రూపాయలు పెట్టుకుని ఆయన. 10 లేదా 2 ఉందా? పర్లేదు పెట్టుకో. వశీకరణ హోం ఫట్ స్వాహా.
మన గోవిందుని చూసారా అత్తయ్య?
అయ్యయ్యో,
ఏమిటే మీ వారింకా విదేశాల్లోనే ఉన్నారా?
చాలేరా నటన.
నువ్వు ఎవతివే? మన నారాయణమ్మ.
అవును తాత.
అలా చెప్పు, వయసు అయిపోయింది కదా, కళ్ళు కనపడడం లేదు. అన్నట్టు నీకింకా పెళ్ళవలేదా?
ఇంకా అవ్వలేదే.
అలాగా. అయితే నువ్వు ఒక పనిచేయి, ఖాళీ సమయాల్లో మా ఇంటికి వచ్చావంటే ఓ చక్కటి కుర్రాన్ని నేను వెతికి పెడతాను. ఏమంటావు మరి?
ఈ యాక్టింగ్ కాస్త స్టేజ్ మీద చూపించు. అక్కడికి వెళ్ళి అందరినీ చూసి కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండు.
ఎవరు కళ్ళు తిరిగి పడతారో అది చూద్దాంలే.
రతి రా, మనం వెళ్ళి అక్కడ కూర్చుందాం. పదమ్మా. ఆ బుజ్జి, ఫ్లాస్క్ తేవడం మర్చిపోకు.
అలాగే.
పద.
ఏరా మీ అమ్మ ఎక్కడుంది? కలిసి గుడికి వెళదామని చెప్పింది, తయారైందా లేదా?
అమ్మ ఇంట్లోనే ఉంది.
ఆహా, పెరట్లో ఉందిరా, వెళ్ళు.
అన్నట్టు రతుందా? అలాగే.
రతి, వీక్లీ పుస్తకాలు తీసుకొచ్చాను,
అక్కడ పెట్టేళ్ళు.
మరి నేను బయలుదేరినా?
సరే.
పిలిచిన చోటుకొస్తుంది, <laughs> చెప్పినట్టల్లా చేస్తుంది.
ఎవరు?
ఎవరైనా సరే, మహారాజులు సైతం ఆ కాలంలో మహారాణులను వశపరచుకోవడానికి ఈ విద్య ప్రయోగించారు.
ఏం విద్య?
వశీకరణ.
వశీకరణమా?
భస్మం.
ఏ భస్మం?
మంత్రభస్మం. వశం చేసుకోవాలని ప్రయత్నించే అమ్మాయిని ఆ భస్మం నుదుట పెట్టుకుని ఒక్క చూపు చూస్తే చాలు, ఆ అమ్మాయి కూడా అదే విధంగా నిన్ను చూసిందనుకో, కాయ పండైనట్టే. కాకపోతే దానికి ఒక పద్ధతి ఉంది. శుభ్రంగా స్నానం చేసి ఆ భస్మాన్ని నుదుట పెట్టుకోవాలి. తను నిన్ను చూసేంత వరకు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. <laughs> రాత్రి వెళ్ళి పిలిస్తే నిద్రపోతున్న మంచం మించి కూడా లేచి వచ్చి తోక ఆడించుకుంటూ నించుంటుంది.
ఇది ఎక్కడ దొరుకుతుందంటావు?
ఏది?
నువ్వు చెప్పిన భస్మం ఎలా?
సృష్టించాలి. కాస్త ఖర్చు అవుతుంది మరి.
ముందేం చేయాలో చెప్పు.
జత కలిసిన ఓసరవిల్లి ఉందే, ఓసరవెల్లి, దాని మీద పేడ విసిరి పట్టుకోవాలి. అది కూడా కడుపుతో ఉన్న ఆవు పేడ విసిరి. అప్పుడు అది కాస్త ఊపిరాగి చస్తుంది. ఆ చచ్చిన దాన్ని తీసుకొచ్చి కొబ్బరి చెట్టు చిటారు కొమ్మను ఎండబెట్టి పొడి చేయాలి. తర్వాత దానికో మంత్రం ఉంది, ఆంఫట్.
కొబ్బరి చెట్టు చిటారును కట్టి ఎండబెట్టాలా? గంగరాజు, కాస్త ఏదైనా జరిగే పని చెప్పు.
కొంచెం కష్టమైన పనే, కాకపోతే నువ్వు చేయవలసిందల్లా ఒకటే, 2 ఊసర విల్లుల్ని పట్టివు చాలు. పట్టి ఇచ్చావనుకో, మిగతాది నేను చూసుకుంటాను. <laughs> మనోధైర్యం కోల్పోకు. మా గురువు గారి దగ్గర దీనికేం కొదవలేదు. ఈ భస్మాన్ని మనం అడిగితే ఆయన ఇస్తారు. కొంచెం తీర్థప్రసాదాలు ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పటికో 5 రూపాయలు ఇచ్చావంటే పని అవుతుంది, నెత్తిన పోసుకోవచ్చు.
ఏంటి 5 రూపాయలు చాలా? అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
బాలక, ఆత్మధైర్యంతో ముందుకు సాగావనుకో, అవ్వందంటూ లేనే లేదు. ఓం ఫట్ స్వాహా.